ఇంకా మీనా అయితే బార్కి వస్తుంది కదా, వచ్చేసి అడుగుతూ ఉంటుంది, సీసీటీవీ ఫుటేజ్ మాకు ఇవ్వండి, దానివల్ల అతను తప్పు చేయకపోయినా కూడా తప్పు చేసినట్టుగా నిందలు భరిస్తున్నారు, దాన్ని నేను ప్రూవ్ చేయాలి అనేసి అడుగుతుంది. అలా అడగగానే ఇంకా సీసీటీవీ ఫుటేజ్ అయితే చూపిస్తూ ఉంటారు. అందులోన ఏంటి అంటే బాలు ఏమో వాళ్ళకి డ్రింక్ వేస్తున్నట్టుగానే ఉంటుంది కానీ తను తాగినట్టుగా ఉండదు. ఇంకా గుణ ఏంటి అంటే అవి వీడియో తీస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అదంతా చూసి ఇంకా మీనా అయితే పరిగెట్టుకుంటూ వచ్చి బాలుని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవగానే ఇంకా బాలు ఏమో అడుగుతాడు, ఏమైంది మీనా, ఏమి మా అమ్మ ఏమైనా అన్నదా అనేసి అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే అలా ఏం లేదండి, నేను కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, మీరు తప్పు చేయలేదు అని చెప్తున్నా కూడా మీరు తప్పు చేశారు అన్నట్టుగానే నేను ఉన్నాను, నన్ను క్షమించండి, ఇదంతా కూడా ఆ గుణాగాడే చేయించాడు అనేసి మొత్తం వీడియో అయితే చూపిస్తూ ఉంటుంది బాలుకి. ఇంకా ఏంటి అంటే బాలు వాళ్ళ ఫ్రెండును నెక్స్ట్ వాళ్ళ తమ్ముడు కూడా ఇంకా ఆ వీడియోని వైరల్ చేసిన అతన్ని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి అడుగుతూ ఉంటే నాకేం తెలియదండి, ఈ గుణాయే ఈ వీడియో పంపించేసి దీన్ని టోటల్గా వైరల్ చేయాలి అనేసి నాకు చెప్పాడు, ఆ విధంగా నేను చేశాను అంతే, నాకేం తెలీదు అనేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఇంకా అతన్ని అయితే విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టేసి వీళ్ళు ఇంకొక వీడియో అనేది చేస్తారనమాట. మాకు దీనికి అయితే ఏ సంబంధం లేదు, నేనైతే తాగి ఎప్పుడు కూడా డ్రైవ్ చెయ్యను, మనుషులు మనుషుల యొక్క ప్రాణాలతో అయితే ఆడుకోను, ఈ విషయాన్ని అందరూ గమనించి నా క్యాబ్ ఎక్కవలసిందిగా కోరుకుంటున్నాను అనేసి అయితే బాలు ఏమో ఆ వీడియోలో చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ ఎవరు ఈ వీడియోని వైరల్ చేశారో అది కూడా ఇంకా పోలీస్ ఆఫీసర్కి కూడా పంపిస్తారనమాట. అలా పంపించేసరికి ఇంకా పోలీస్ ఆఫీసరు వీళ్ళ నాన్న కూడా అది ఆ వీడియోని చూస్తూ ఉంటాడు. ఆ సత్యమేమో ఆ వీడియో చూసి ఇంకా అందరినీ పిలుస్తాడనమాట. పిలిచేసి ఇంకా చెప్తూ ఉంటాడు, బాలు వెనకాతల ఇంత కుట్ర జరిగింది, ఇంత కుట్ర జరిగితే వాడిని మనం అపార్థం చేసుకున్నాము, కానీ ఆ కుట్రను ఏంటి అంటే మీనా ఈరోజు బయట పెట్టింది అనేసి అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఇంకా రోహిణి, మనోజు, ప్రభావతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. షాక్ అయి చూస్తూ ఉంటే ఇంకా సత్యమేమో అంటూ ఉంటాడు, వాడు ఏ తప్పు చేయడని నా మనసు చెప్తూనే ఉంది, కానీ నేనే వాడిని నమ్మలేదు, అనవసరంగా వాడి మీద చెయ్యి చేసుకున్నాను అనేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఇంకా వీళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే సత్యం అయితే చూపిస్తూ ఉంటాడు. చూసావు కదా బాలు ఏ తప్పు చేయలేదు అనేసి అంటూ ఉంటాడు. If you like this video please like the video and subscribe our channel. Thank you.